Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో మెహందీ డిజైన్ ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. నేను పెడుతున్నాను, నాకు అంతగా రాదు, ఏదో మామూలుగా వచ్చు, అలా దాన్నే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. కోన్ తీసుకొని వేస్ట్ క్లాత్ కింద వేసుకున్నాను, చేతి కింద ఏమైనా మైదా కంటేనా అనేసి రెండు లైన్స్ గీసాను. ఆ లైన్స్కి ఒకటి ఇట్లా సర్కిల్ లాగా వేసి ఫ్లవర్ లాగా వేస్తున్నాను. ఇలానే హ్యాండ్ మొత్తం డిజైన్ వేసేసాను. ఒక చుక్క పెట్టి ఒక సర్కిల్ గీసాను. మళ్ళీ ఇంకొక చిన్న డాట్స్ లాగా పెట్టాను. ఇట్లా రింగ్స్ లాగా వేసాను. ఆ రింగ్ చుట్టూ ఇంకొక రింగ్ వేసాను. ఇప్పుడు మామిడి పిందె టైప్ డిజైన్ అంటారు కదా, అది వేసాను. అది వేసి దాంట్లో ఒక చుక్క వేసి దాని చుట్టూ ఇలా అన్నాను. చిన్న డాట్స్, మళ్ళీ లైన్, 2 లైన్స్, చిన్న దాని చుట్టూ మళ్ళీ ఫ్లవర్ వేస్తున్నాను. ఒక సర్కిల్ లాగా వేసి దాని చుట్టూ ఫ్లవర్స్ వేస్తున్నాను. కోన్ పట్టుకోవడం రావాలి ఫస్ట్. కోన్ పట్టుకుంటే డిజైన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది మా పాప బర్త్డే రోజు పెట్టాను. గుడికి వెళ్ళేసి వచ్చాము మార్నింగ్ టెంపుల్కి. తర్వాత తనకు మెహందీ డిజైన్ పెట్టాను. సాయంత్రం వరకు మంచిగా పండుతుంది అనేసి. ఇది కరాచీ అయితే తొందరగా పండుతుంది, తొందరగా పోతుంది. రంగోలీ అయితే లేట్గా పండుతుంది, లేట్గా పోతుంది. ఇది రిలయన్స్లో తీసుకున్న టాప్. అదే రోజు ఫస్ట్ వేశాను. మా పాప బర్త్డే అనేసి నేను వేసుకున్నాను. నేను కూడా కొత్త డ్రెస్ వేసుకున్నాను. తనకు కూడా మార్నింగ్ ఒక కొత్త డ్రెస్, ఈవినింగ్ ఒక కొత్త డ్రెస్ వేశాను. ఆ వీడియో ఆల్రెడీ పెట్టాము. కొంతమంది అయితే చాలా మంచిగా వేస్తారు డిజైన్స్. నాకైతే చాలా యావరేజ్గా వచ్చు. ఈ డిజైన్స్ వేయడం ఇవన్నీ కొంచెం ఓపిక, పేషెన్స్తో చేసే పని.
ఆషాఢం కదా, అందరూ ఆకు మైదాకుని ఇవి తెచ్చి రుబ్బేసి పెట్టుకుంటారు. ఈ నెలలో పెట్టుకుంటే మంచిది అంటారు కదా, అందుకోసం అనేసి. ఆకుతో డిజైన్స్ రావు, ఈ మెహందీతోటే డిజైన్స్ వస్తాయి కదా. హార్ట్ షేప్ వేసాను. నాకు వచ్చిన రెండు డిజైన్స్ని చేతి నిండా ఇలా నింపుతున్నాను. మా పాప వాళ్ళ చెయ్యి చాలా చిన్నగా ఉంటుంది కదా, అందులో వేయడం ఇంకా కష్టము. నా హ్యాండ్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, దానికి ఏమనిపించదు. మా పిల్లల చేతికి వేసినప్పుడైతే నాకైతే ఇంత చిన్న చేతికి డిజైన్ ఎట్లా అడ్జస్ట్ చేయాలి అని అనిపిస్తుంది. చాలా సన్నగా చిన్నగా ఉంటుంది, ఇద్దరి హ్యాండ్స్ అంతే. మా ఫ్రెండ్ అయితే ఎంత చిన్నగా వేసేదో అసలు డిజైన్స్. ఎప్పుడు ఏ పండగ ఉన్నా తన దగ్గరికి వెళ్ళి పెట్టించుకునేదాన్ని. మార్వాడీస్ నా నర్సరీ క్లాస్మేట్, నర్సరీ నుంచి ఇంటర్ వరకు ఇద్దరం ఒకటే స్కూల్, ఒకటే కాలేజ్. తర్వాత తను చదవడం మానేసింది. అయినా ఇప్పటికీ వెళ్ళి కలుస్తాము. ఇప్పటికీ వెళ్ళామంటే కోన్స్ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి, పెడతా అనేసి పెట్టేస్తుంది. నా బెస్ట్ ఫ్రెండ్. చాలా బాగా పెడుతుంది తను కూడా డిజైన్స్ అసలు ఇంత చిన్నగా. ఎప్పుడన్నా నేర్పి అంటే నీకు అవసరం ఉన్నప్పుడల్లా నేను పెడతా కదని అనేది. మధ్యలో ఒక లైన్ గీసి ఫింగర్కి అటొకటి ఇటొకటి గీత గీస్తూ లైన్ మొత్తం లైన్ ఫిలప్ అయినాక అటు ఇటు ఇట్లా ఆకులాగా లైన్స్ గీయడం. ఫింగర్స్ని టాప్స్ నింపేసాము, హార్ట్ షేప్ వేసాము. ఫింగర్స్ని కూడా నింపితే పండాక మంచిగా అనిపిస్తాయి కదా, అన్ని ఫింగర్స్ని నింపాను. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే.